ఓం నమః శివాయ. ఈరోజు కొత్తకొండ వీరభద్రస్వామి స్థలపురాణం గురించి తెలుసుకుందాము. ఈ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానము ప్రముఖ శైవక్షేత్రములలో ఒకటిగా విలసిల్లుతుంది. ఈ దేవస్థానము హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలము ముల్కనూరుకు సమీపములో కొత్తకొండ అనే గ్రామంలో కలదు. ఇది పురాతన చారిత్రాత్మకమైన శైవక్షేత్రము. ఈ దేవస్థానము శిల్పకళా వైభవంతో విశాల ఆలయ ప్రాంగణములో ప్రాకార మండపంతో రాజగోపురాలతో అలరారుతూ ఈశాన్య భాగంలో పుష్కరిణి చూపరులకు విశేషంగా ఆకర్షిస్తూ కొండ పైభాగంలో విశేషంగా సప్తకోనేరులతో యుక్తంగా ఉండి ఆహ్లాదకర వాతావరణము కలిగి అధునాతన వసతులతే విలసిల్లుచున్నది. ఈ దేవస్థానము కాకతీయ రుద్రేశ్వరుల కాలము నాటిదనియు క్రీస్తు శకము 1000 ప్రాంతమున శ్రీ మల్లికార్జున పండితుని మనుమడు కేదారి పండితునిచే శైవాగమ ప్రకారముగా ప్రతిష్ఠించబడినట్లు స్థల పురాణము చెప్పబడుతుంది. మొదట సమీప కొండపై స్వామివారు దక్షయాగ తదనంతరము తపోవనార్థము స్వామివారు కొండపై వెలసినారని ప్రశస్తి. అందుకు స్వామివారి ఆలయం చుట్టూ సప్తగుండాలు 7 కోనేర్లు వెలసియా అని చెప్పబడుతున్నది. క్రీస్తు శకము 1600 ప్రాంతంలో కొంతమంది కుమ్మరులు కొండపైకి ఎడ్ల బండ్లు ఎడ్లు పట్టుకొని పోయి ఉండిరి. అక్కడకు వారు అవసరమగు కర్రలు కొట్టుకొని పిదప చూడగా బండ్లు ఎడ్లు కనిపించలేదట. వారు అటు ఇటు తిరిగి అలసిపోయి ఆ రాత్రి కొండపై నిద్రించారట. స్వామివారు వారికి స్వప్నములో కనిపించి నన్ను కొండపై నుంచి దించి కిందగల ఆలయంలో ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించారట. అంతట వారు శ్రీ మల్లికార్జున పండితుడు మనుమడైనటువంటి శ్రీ కేదారి పండితునికి విషయాన్ని తెలిపి కిందిలో ప్రతిష్ఠించినారట. నాటి నుండి నేటి వరకు దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవములలో నవాహ్నికంగా శైవాగమోక్తంగా అతి బ్రహ్మాండంగా పూజలు నిర్వహించబడుచున్నవి. ఈ దేవాలయంలో మకర సంక్రాంతి పర్వదినములలో అతిపెద్ద జాతర జరుగుతుంది. ఈ జాతరలో లక్షల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. జనవరిలో జరుగు ఉత్సవములలో సూర్యుడు ధనుష్య రాశి నుండి మకర రాశిలోకి మారే ఈ సమయములో స్వామివారికి జరుగు ఈ బ్రహ్మోత్సవములలో మకర సంక్రాంతి రోజున శ్రీ స్వామివారి సర్వాలంకార నిజదర్శనము చూసినా సర్వపీడల నుండి విముక్తి కలుగుతుందని శాస్త్రహితోక్తి.
బ్రహ్మోత్సవములయందు భద్రా కళ్యాణము జరుగును. భోగి పండుగ రోజున మొక్కులు సమర్పించి మకర సంక్రాంతి తెల్లవారుజామున అనగా ఉత్తరాయణ పుణ్యకాలం నందు శ్రీ స్వామివారిని దర్శించుకుంటారు. ఇచ్చట ప్రత్యేకముగా మకర సంక్రాంతి రోజున వందలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఇచ్చట ప్రత్యేకముగా మకర సంక్రాంతి రోజున వందలాది ఎడ్ల బండ్లు తిరుగును. మొదట కుమ్మరుల బండ్లు తిరిగిన తర్వాత మిగతావి తిరుగుతాయి. జాతర ముగింపు రోజున అగ్నిగుండములు జరుగును. ఇందులో వందలాది మంది భక్తులు నడిచెదరట. దీనిలో నడిచిన వారికి సమస్త శరీర బాధలు తొలగుతాయని వారి యొక్క ప్రగాఢ నమ్మకము. శ్రీ వీరభద్రుడు కైలాసమునకు క్షేత్రపాలకుడు కావున భద్రుడిని దర్శించడం వలన బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకిని సర్వశాస ఘోషాది నరదోష శత్రుఘోషాలు పలు ఉపద్రవాల నుండి విముక్తి పొందవచ్చునని చెప్పబడుచున్నది. ఇక్కడ ఆలయ ప్రాంగణములో కాశీ విశ్వేశ్వర స్వామివారు, వీరభద్ర స్వామివారు, భద్రకాళి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. వీరిని దర్శించడం వలన రోగబాధలు, రుణబాధలు తీరుతాయని చరిత్ర చెబుతుంది. ఈ విధంగా వీరభద్రస్వామి యొక్క చరిత్ర స్థల పురాణం గురించి తెలుసుకున్నాము. ఓం నమః శివాయ.